హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే మనోజ్ స్వీట్ బాక్స్ కొనుక్కొని ఇంటికి వస్తారు. అమ్మా రోహిణి, నాన్న, శృతి, రవి అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటారు మనోజ్. ఇక బాలు మీనా హాల్లోనే ఉండి, ఎందుకురా అలా అరుస్తున్నావు, అందరినీ పిలిచావు కానీ నన్నేంటి పిలవలేదు అని అంటారు. నువ్వు అలాగే మీనా ఇక్కడే ఉన్నారు కదా, ఇక పిలవడం ఎందుకు అని అంటారు. అలా అయితే నేను బయటికి వెళ్తాను, అప్పుడు పిలువు అనగానే, ఏం బయటికి వెళ్ళొద్దు, నువ్వు ఖచ్చితంగా ఉండాలి, రోహిణి త్వరగా రా రోహిణి, నీకు గుడ్ న్యూస్ అని అంటూ ఉంటారు మనోజ్. ఇదేంటి వీడు స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చి గుడ్ న్యూస్ అంటున్నాడు అని చెప్పి ఆలోచనలో పడతాడు బాలు. ఇంతలో ఇక ప్రభావతి, రోహిణి, సత్యం కిందికి వస్తారు. ఏమైంది ఏమైంది మనోజ్, ఇలా అరుస్తున్నావు, పైగా స్వీట్ బాక్స్ తీసుకొచ్చావు, ఏమైంది అని అంటుంది రోహిణి. రోహిణి, నాకు ఉద్యోగం వచ్చేసింది, అందుకే ఆ విషయం చెప్పడానికే నేను స్వీట్ బాక్స్ కొని తీసుకొచ్చాను అని చెప్పి, అమ్మ నాకు మంచి ఉద్యోగం వచ్చింది అని చెప్పి స్వీట్ని ప్రభావతి చేతికిస్తాడు. ఇక ప్రభావతి సత్యంకి ఇచ్చి ఇద్దరు కలిపి తింటారు. నాన్న నాకు ఉద్యోగం వచ్చింది అనగానే, ఒరేయ్ ఆగరా లక్షల మింగినోడా, వెళ్ళి గంట అవ్వలేదు ఉద్యోగం వచ్చిందా, ఎక్కడో చెప్పు, నువ్వు నేనేదో టార్చర్ చేస్తున్నానని అబద్ధం చెప్తున్నావు కదా అని అంటారు. బాలు, మా ఆయన ఏమైనా చదువుకోలేదా ఉద్యోగం రాకపోవడానికి? ఇంటర్వ్యూలో తన క్వాలిఫికేషన్ ఉంది, ఖచ్చితంగా ఎప్పుడో రాలేదని ఇప్పుడు రాకుండా ఉండాలని నువ్వు కోరుకుంటున్నావేమో. మనోజ్, ఇంతకీ ఏ కంపెనీ నుండి అనగానే, అదే చెప్తాను రోహిణి, ఎందుకంటే నాకు మంచి మల్టీనేషనల్ కంపెనీలో ఉద్యోగం, 24 అవర్స్ ఉద్యోగంలోనే ఉండాలి, కొంచెం ఖాళీ ఉంటుంది అని చెప్పి అంటుంది. అదేంట్రా ఏదో రెస్టారెంట్లో ఊడ్చే పనిలా ఉంది, 24 గంటలు పని ఉందా, అది పెద్ద కంపెనీలోనా అని అంటారు బాలు. అమ్మో వీడు కనిపెట్టేస్తాడు, ఇప్పుడు నేను చదివిన చదువుకి రెస్టారెంట్లో సప్లయర్గా చేరానంటే ఇటువైపు అమ్మ, రోహిణి అందరూ నన్ను వదిలేస్తారు. కానీ నేను చేసే ఉద్యోగం బిల్డప్ ఇస్తూ చెప్తేనే నాకు మర్యాద, అక్కడ కష్టపడతాను కాబట్టి ఖచ్చితంగా 50-60 వేలు దాకా వస్తుంది అని చెప్పి మనోజ్, నీకేం తెలుసురా, 24 అవర్స్ పనిచేస్తేనే ఎదగాలని పెద్దవాళ్ళు అంటారు, నువ్వు కార్లు తోలినట్టు కాదు అనగానే, హోయ్ కార్లు తోలడం అంత ఈజీ కాదురా, వాడు ఏ తలక మాసినోడో నీకు ఉద్యోగం ఇచ్చాడు, నువ్వు ఖచ్చితంగా కష్టపడతావా, 24 గంటలు కష్టపడాలంటే ఎలా చెప్పు అని అంటారు బాలు. చూడు బాలు, ఒకటి మాత్రం నిజం, మనోజ్కి ఉద్యోగం వచ్చింది, అది చాలు, ఇక వాడిని నువ్వు లక్షలు మింగినోడు ఇవేమీ అనద్దు అని అంటారు సత్యం. అలా చెప్పండి మామయ్య, బాలుకి నేనన్నా అలాగే మనోజ్ అన్నా చాలా వెటకారంగా ఉంది. మీ ముందు నోరు జారినా పర్వాలేదు, చుట్టాల ముందు కూడా నోరు జారుతున్నాడు అనగానే పాలరమ్మ మోసాలు చేసేవాళ్ళు ఎప్పుడూ నోరు జారకుండా భయపడుతూ మోసం చేస్తారు. నాకు అవసరం ఉండదు కాబట్టి మోసాన్ని బయట పెడతాను, అదే నీకు నాకు తేడా అనగానే ఏమైంది ఈ బాలుకి, నన్ను మోసగత్తిలా చూస్తున్నాడు. ఎన్నాలా మనోజ్ నొక్కడనే అనేవాడు, ఇప్పుడు నన్ను కూడా కలిపి అన్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటుంది ఇక రోహిణి. మనోజ్ నాకు చాలా హ్యాపీగా ఉంది, ఈరోజు నేను లీవ్ తీసుకున్నాము, అలాగ వెళ్ళి వద్దాము అని అంటుంది. సరే కానీ అని చెప్పి అంటూ ఉండగానే పాలరమ్మ వాడి దగ్గర డబ్బు లేదు, రేపటి నుండి వాడి దగ్గర లెక్క పెట్టినంత డబ్బు వస్తుంది అనగానే బాలు నువ్వేమీ చెప్పక్కర్లేదు, ఆయన మొన్నటిదాకా ఇంట్లోనే ఉన్నాడు, ఇప్పుడు డబ్బులు సంపాదిస్తాడులే, మధ్యలో నీకొచ్చిన కష్టమేమీ లేదు. అత్తయ్య చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉంటున్నాము, ఊరి వెళ్ళి వచ్చాక ఇంట్లో ఉన్నాము, మేమిద్దరం అలా బయటికి వెళ్ళి రామా అని అంటుంది రోహిణి. అయ్యో అలా అడుగుతావేంటమ్మా, ఇప్పుడు ఇద్దరు ఉద్యోగస్తులు, మీ ఇద్దరు కోటీశ్వర్లు అయిపోతారు, అప్పుడు మీకు టైమే ఉండదు, వెళ్ళండి వెళ్ళండి అనగానే ఇటువైపు సత్యం బాలు ఒకేసారి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇక ప్రభావతి చాలా సంతోషపడుతూ ఉండగా సత్యం అంటారు, ఎందుకే అంత సంతోషపడుతున్నావు, నీ కొడుకు ప్రయోజకుడు అయ్యాక సంతోషపడు, ఇప్పుడు ఉద్యోగంలో చేరి ఉద్యోగం మానేశాక మనతో చెప్పకుండా మళ్ళీ ఇలా అబద్ధాలు ఆడతాడేమో, ముందుగానే హెచ్చరించు. కోడలన్నాక ఒక్కసారి భరిస్తుంది, తర్వాత తర్వాత భరించాలంటే కష్టం అనగానే మీరేమీ ఆ బాలులా మాట్లాడొద్దు, నా పెద్ద కొడుకు అలేమీ కాదు అని అంటుంది ప్రభావతి. ఇంతలో మీనా పూల కొట్టు నుండి లోపలికి వస్తూ ఉంటుంది. మామయ్య చాలా అంటే చాలా గిరాకీ ఉంది, రేపు గురు శుక్రు శనివారాలు అంటే ముందు రోజే ఎక్కువ పూలు అనేవి కొనాల్సి వస్తుంది. ఇక దానికి వెళ్ళి అలాగే పూలమాలలు కట్టి ఇక గిరాకీ కూడా ఫుల్గా ఉండడంతో నాకు లేట్ అయింది, భోజనం చేశారా మామయ్య అని అడుగుతుంది. అమ్మ మీనా ఒకటి చెప్పనా, నువ్వు కాలక్షేపానికి తిని కూర్చుని మాటలు చెప్పటం లేదు కదా, ఇంత పని ఉన్నప్పుడు నువ్వు ఎందుకు ఇక్కడున్నావు, నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, ఇక్కడ ఖాళీగా ఉన్న మీ అత్తయ్య చేస్తుంది కదా అనగానే బాగుంది, ఆవిడగారు పూలమ్మి ఎవరికివ్వాలి అనగానే వాళ్ళగే ఉంచుకుంటారే, కష్టం చేసిన వాళ్ళు నీకెందుకు ఇస్తారు? అమ్మ మీనా ఇకపై నువ్వు హడావుడి పడుతూ అక్కడ గిరాకీ వదిలేసి మా అందరికీ నువ్వు సేవలు చేయక్కర్లేదు, ఎందుకంటే రేపటి నుండి పని మనిషిని పెడతాను. ఇటువైపు మనోజ్, అటువైపు బాలు, అలాగే రవి ముగ్గురు కలిసి ఆ పని మనిషికి డబ్బులు ఇవ్వండి. అప్పుడు వాళ్ళ భార్యలైన మీరు పని అనేది కొంచెంగా తగ్గి మీ పనుల్లో మీరు శ్రద్ధగా వర్క్ చేస్తారు అనగానే సరే మావయ్య అని చెప్పి ఇక వంటగదిలోకి వెళ్ళి ప్రభావతికి అలాగే సత్యానికి భోజనం వడ్డిస్తుంది. వాళ్ళిద్దరూ తిన్నాక తను కూడా హడావుడిగా భోజనం చేసేసి ఇక పూల బండి దగ్గరికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది మీనా. ఇంతలో ప్రభావతికి తెలిసిన వాళ్ళు ఒకరు వస్తారు. ఆ నువ్వా, ఏంటే నల్లపూస అయిపోయావు, రారా అనగానే, సరే సరే బయటేంటి పూల బండి ఉంది, ఈ మధ్యన పూలు కూడా అమ్ముతున్నావా అనగానే, చూసారా ఎప్పుడో ఫ్రెండ్ కూడా ఇప్పుడు నన్ను మాట అనడానికి వస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఏమే అప్పుల్లాగే ఉన్నావా, మారలేదా? ఒకటి కొడుకులకు పెళ్ళయ్యి కోడళ్ళొచ్చి మనవళ్ళని కూడా ఎత్తుకుంటావు. ఇప్పుడు ఏ పని చేసినా కష్టపడి చేస్తే విలువే కదా. ఇప్పుడు ప్రభావతి పూల షాపు ఉంటే నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? నేను దాని గురించి ఎక్కువగా మాట్లాడలేదు కదా అని అంటుంది ఇక ప్రభావతి ఫ్రెండు. ఇక ప్రభావతి వాళ్ళ ఫ్రెండ్ని ఇక కాఫీ తీసుకొచ్చేస్తుంది మీనా. ఓ మీనా, ఎంత చక్కగా ఉన్నావు, చాలా అందంగా ఉన్నావు. పెళ్ళప్పుడు కూడా చూడలేదు, తర్వాత ఈ మధ్య ఎక్కడో నేను చూశాను. ఇదిగో మా బాలు భార్యవని తెలిసి బస్సులో పిలవాలనుకుంటే నువ్వు వేరే బస్సు ఎక్కి వెళ్ళిపోయావు అని చెప్పి అంటూ ఉంటుంది. నాకు గుర్తులేదు ఆంటీ అని అంటుంది. ఏ ఆంటీ కాదు పిన్ని అను అని చెప్పి అంటుంది. పిన్ని గారు నాకెవరో గుర్తులేదు, అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్ అంటే మీరు మాకు ఆత్మీయులే అని అంటుంది మీనా. ఇక మీనా ముఖానికి అలాగే మెడలో తాడుని గమనిస్తుంది. ఇదేంటి పెళ్ళే సంవత్సరం అయింది కదా, ఇంకా పసుపు తాడు వేశావేంటి? ఒకప్పుడు మీనాకి చైను నల్లపూసలు చూశాను, ఇప్పుడేంటి ఏదీ లేదు. ఏంటి ప్రభావతి, కోడలలా బోసిగా తిరుగుతూ ఉంటే నీకేమీ అనిపించలేదా? అన్నయ్య మీరు కూడానా అనగానే ఇక సత్యానికి చాలా కోపం అనిపిస్తుంది. అయ్యో ఆవిడ గారు పూలు అమ్ముతున్నారు కదా, బంగారు నగలుంటే ఎవరు పూలు కొనడానికి రారని తీసేసిందిలే అని చెప్పి అంటుంది. ఓ అలాగా, నేను అపార్థం చేసుకున్నాను. కాఫీ చాలా బాగుంది. ఇదిగో ప్రభావతిని చూసి చాలా రోజులైంది, బస్ స్టాప్ పక్కనే కాబట్టి బస్ వచ్చే వేళయింది, వెళ్తాను అని చెప్పి ప్రభావతి ఫ్రెండ్ వెళ్ళిపోతుంది. మామయ్య కాఫీ ఫ్లాస్క్లో పెట్టాను, మీరు 5-6ంటికి ఫ్లాస్క్లో కాఫీ తాగండి, నేను పూల బండి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పి బాధపడుతూ వెళ్తూ ఉంటుంది మీనా. ఇక ఇటువైపు సత్యం ప్రభావతిని అడుగుతాడు, చూసావా ఇంటికి వచ్చే పోయే వాళ్ళు మీనా గురించి అడుగుతూ బాధపెడుతున్నావు, ముందు తన పుస్తెల తాడు తన నల్ల పూసలు తనకివ్వు అనగానే, బాగుందండి నేనేమైనా తీసుకున్నానా, అదే కదా పొగరుతో ఇచ్చేసింది అనగానే, పొగరుతో ఇవ్వడం కాదు ఆత్మాభిమానంతో ఇచ్చింది. తన్ని ఎన్ని మాటలన్నావు, తన పుట్టింటి వాళ్ళని కూడా అన్నావు, అందుకే కోపం వచ్చి నీ ముఖాన కొట్టింది. కానీ బయట వాళ్ళందరూ మనల్ని ఎంత తప్పుగా చూస్తున్నారో అర్థమైంది కదా అని అంటూ ఉంటారు సత్యం. ఇంతలో బాలు వస్తారు. ఇక బాలు, నాన్న నాకు చెప్పి అమ్మతో మీరే గొడవాడుతున్నారు, అమ్మ డబ్బున్న వాళ్ళకి మాత్రమే విలువిస్తుంది, మోసాలు చేసి డబ్బులు సంపాదించినా అమ్మకి పర్వాలేదు, కష్టపడి సంపాదిస్తే ఇష్టం ఉండదు అని చెప్పి అంటూ ఉంటారు బాలు. ఇంతలో మీనా వస్తుంది. అమ్మ మీనా, ఇందాక ఇదిగో ఈ ప్రభావతి ఫ్రెండు నిన్ను ఏమనింది, ఉట్టి మెడతో ఉన్నావు అనింది. ఇంట్లో గొలుసు నల్లపూసలు ఉన్నప్పుడు నువ్విలా ఉండడం నాకిష్టం లేదు. మర్యాదగా ప్రభావతి నీ చేత్తోనే మీనాకి తన బంగారాన్ని ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక మీనా అంటుంది, మావయ్య నాకంటే ఎక్కువగా మీరే బాధపడుతున్నారు. కానీ ఈ మీనా ఒక్కసారి వద్దనుకుంటే ఎప్పటికీ వద్దనుకుంటుంది. నా భర్త నాకు అన్నీ కొంటారు, తన మీద నాకు ఆ నమ్మకం ఉంది. నా ప్రాణం పోయినా మళ్ళీ నేను ఆ నగలు వేసుకోను అనగానే చూసారా దాని పొగరు, నేనేదో తప్పు చేసినట్టు నన్నంటున్నారు అని అంటుంది ప్రభావతి. ఇక బాలు అంటారు, నువ్వు కావాలని తీసేలా మాట్లాడితే ఎవరు వద్దనుకుంటారు లక్ష్యవతి అని అంటారు. సరే, నీ మీద నీ పెళ్ళానికి చాలా నమ్మకం ఉంది. నువ్వు తనకి పైనుండి కింద దాకా బంగారు నగలు వేసి పట్టు వస్త్రాలు చుట్టి అలాగే పెద్ద పల్లకిలో ఇంద్రభవనం వైపు తీసుకువెళ్తావని కళ్ళకంటుంది ఆ యువరాణి. మీరు ఆ కలలు కరండి, నా కొడుకులిద్దరూ పైకి వెళ్ళిపోతారు, పైకి ఎదిగిపోతారు అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఆపు, ఏ బాలు నీ కొడుకు కాదా? చిన్నతనంగా అనిపిస్తుందా పూలు అమ్ముతుంటే? చూడు ప్రభావతి, ఇంకొకసారి మీనా గురించి బాలు గురించి తక్కువ మాట్లాడితే నేను ఒప్పుకోను. ఎందుకంటే తన చెల్లెలు పుస్తెలతాడు ఫంక్షన్ కోసం రాత్రి పగలు కష్టపడి 2.5 లక్షలు ఇచ్చాడు. అదే తన భార్యకి చేయిస్తే ఇక్కడున్న వాళ్ళందరూ ఏమనేవాళ్ళు, సభాష్ అనేవాళ్ళు. కానీ వాళ్ళకి ఆ స్వార్థం తెలియక నువ్వేమో వాళ్ళపై రంకెలు వేస్తున్నావు. చూడు బాలు, ఒకటి మాత్రం నిజం, ఇప్పటి నుండి నువ్వు రూపాయి అనేది రూపాయి దాచి నీ భార్యకి బంగారు నగలు కొను. అంతేగాని విలువ లేని వాళ్ళకి, విలువ తెలియని వాళ్ళకి, మనమంటే రెస్పెక్ట్ లేని వాళ్ళకి ఎంత చూసినా అది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అని అంటారు సత్యమూర్తి. మామయ్య మీరు ఆవేశపడద్దు, ఆయన గురించి నాకు తెలుసు, ఆయన ఖచ్చితంగా నన్ను పైకి తీసుకువెళ్తారు అని చెప్పి మీనా అక్కడి నుండి పైకి వెళ్ళిపోతుంది బాధగా. పాపం బాలు కూడా బాధపడుతూ ఉంటారు. అర్ధరాత్రి అవుతుంది. ఇక బాలు మీనా దగ్గరికి వస్తారు. మీనా బాధపడుతున్నావా? నిన్ను తాగకూడదని నిర్ణయానికి వచ్చాను అనగానే, చూడండి మీ ఇష్టాన్ని నేను ఎప్పుడూ వద్దనలేదు, కానీ లిమిటెడ్గా ఏదైనా చేయమన్నాను. ఇప్పుడు నా పుస్తెల తాడు గురించి మీరు బాధపడుతున్నారు. నిజంగా మా అమ్మ కూడా ఉన్నత స్థితిలో ఉంటే నేను కూడా 4 నగలు తెస్తే అత్తయ్య నన్ను కూడా నెత్తి మీద ఎక్కించుకునేది కదా. ఇప్పుడు అత్తయ్యకి నేను ఎంత చిన్న చూపు అయిపోయానో తెలిసింది కదా అని అంటుంది. నాకు బాధపడద్దని చెప్పి నువ్వు బాధపడుతున్నావు మీనా, కానీ ఆ దేవుడు రాతని ఇలా మార్చాలంటే అలా మారుస్తాడు. మంచి వాళ్ళకి ఎప్పుడు మంచి జరుగుతుందని మా సుసీ డార్లింగ్ అంటుంది. నువ్వు చాలా మంచిదానివి మీనా, అందుకే దేవుడు నీకు ఖచ్చితంగా మంచి చేస్తాడు, ఇంకెప్పుడు బాధపడద్దు అని అంటారు బాలు. ఇది ఇలా ఉండగా రోహిణి మనోజ్ రేపటి నుండి బిజీ అయిపోతామని చెప్పి ఈరోజే సినిమాకి షికార్కి అన్నిటికీ వెళ్ళి తిరిగి వస్తారు. ఇక రోహిణిని లోపలికి వెళ్ళమంటారు మనోజ్. ఏ మనోజ్ ఏమైంది అనగానే, వెళ్ళు రోహిణి నీకు తర్వాత చెప్తాను అని చెప్పి అంటూ ఉంటారు మనోజ్. ఇక రోహిణి లోపలికి వస్తుంది. ఇక మనోజ్, ఈ బాలుగాడికి నా మీద డౌట్ వస్తే ఖచ్చితంగా హారా తీస్తాడు. ఇదిగో ఈ పూల బండి తన భార్యతో పెట్టించి మీనాతో పెట్టించి నన్ను ఇస్త్రీ షాప్ పెట్టుకోమన్నాడు. ఇప్పుడు నేను సప్లైర్ ఉద్యోగంలో చేరానని తెలిస్తే అంతే సంగతి. వాడు బాధపడాలి అంటే ఈ పూల బండిని కాల్చేయాలి అని చెప్పి అక్కడే ఉన్న చిన్న పెట్రోల్ బండిలో తీసి ఇక పూల బండిపై పోసి ఇక మనోజ్ నిప్పు పెట్టేసి లోపలికి వచ్చేస్తాడు. తెల్లగా తెల్లవారుతుంది. మీనా తలారా స్నానం చేసి ఇంట్లో పూజ చేసి పూల బండిని ఓపెన్ చేయాలని బయటికి వస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. పూల బండి కాకుండా బూడిదే మిగలడంతో ఇక ఏమండి అని గట్టిగా అరిచేసరికి కుటుంబం అంతా బయటికి వస్తారు. ఇక పూల బండి కాలిపోవడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటువైపు బాలు చాలా బాధపడుతూ ఉంటాడు. మీనా బాధపడద్దు, ఎవరి పని చేసింది? ఇంట్లో వాళ్ళేనా? నువ్వేనా? నువ్వేనా లక్ష్యవతి అని అంటారు. వరే బాలు, నాకేం అవసరం రా, పూల బండి ఉండడం నాకు ఇష్టం లేదు, కానీ ఇలా కాల్చే అంతా కర్కోటకరాలు కాదు, చూడండి వాడు ఏమంటున్నాడో అని అంటుంది ప్రభావతి. శృతి, రవి అందరూ పాపం బాధపడుతూ ఉంటారు. రోహిణి మనోజ్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక చూస్తూ ఉండగానే నేనే అని చెప్తారు. ఎందుకు అని చెప్పి అడిగేలోపు అమ్మో ఈ విషయం బాలుకు తెలిస్తే ఇంకంతే సంగతులు అని చెప్పి, అయ్యో ఎంత పని జరిగింది అని చెప్పి బాధపడుతూ ఉంటుంది రోహిణి కూడా. ఇటు బాలు, ఒరే లక్షలు మింగినోడా, నువ్వే కట్ చేసింది, లేకపోతే ఈ లక్షవతే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక సత్యము సత్యం అంటారు. ఒరే బాలు, ఇంట్లో ఎవరు అంత ఘోరంగా చేయరు, ఏదో ఎవరో బయట వారు సిగరెట్ ఏదో కాల్చుకొని వేసేసుంటారు, అది బాగా ఎండింది కాబట్టి తగలబడిపోయింది, బాధపడద్దు రా అని చెప్పి లోపలికి తీసుకువస్తారు. ఇక మీనా, పూల బండి గురించి చాలా అంటే చాలా హోప్స్ పెట్టుకున్నావు కదా, కానీ రేపటి నుండి అనగానే ఎందుకండి బాధపడతారు, ఏదో ఒకటి జరిగింది అని అంటుంది మీనా. అమ్మయ్య, ఏదైతే ఎవరో పుణ్యం కట్టుకున్నారు, కానీ ఆ పూల బండి వల్ల నేను ఎంత అవమానపడ్డానో. ఆ పూల బండి పెట్టినప్పటి నుండి ఇంట్లో సరిగా పని చేయకుండా ఇదిగో ఇలా తిప్పుకుంటూ ఎప్పుడో ఒకసారి వంట చేస్తుంది, ఇప్పుడు 3 పూట్ల టైంకి చేస్తుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. మనోజ్, రోహిణి, శృతి, రవి ఈరోజు వంట పని అయ్యేటట్టు లేదులే, వాళ్ళిద్దరూ బాధలో ఉన్నారు, మీరు అసలే జాబ్ చేసేవాళ్ళు, టిఫిన్ భోజనం అన్నీ బయట చేయండి ఈ రోజుకి అని చెప్పి అంటుంది. అవునే, ఎవరైనా బాధపడితే నువ్వు సంతోషంగా ఉంటావు కదా బాలు, బాధపడద్దు. అలాగే.
దేవుడు ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అంటే నిన్ను ఇంకా పెద్ద స్థాయికి తీసుకువెళ్ళాలని దేవుడు అనుకున్నాడేమో అనగానే, నాన్న ఒకటి మాత్రం నిజం, కష్టపడి పనిచేసే వాళ్ళకి ఈ లోకంలో విలువ ఉండదని నాకు అర్థమైంది. మీనా బాధపడద్దు, ఇంకొక బండి పెట్టిస్తాను, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని చెప్పి నేను అనుకుంటున్నాను అని అంటారు. ఇక శృతి, మీనా నువ్వేమీ బాధపడద్దు, ఇప్పుడు బండి కాలిపోయింది, నీకు పెద్ద షాప్ నేను పెట్టిస్తాను అనగానే, డబ్బు డబ్బమ్మా నువ్వేమీ పెట్టించక్కర్లేదు, మీ అమ్మ నిన్నే సరిగా చూసుకోవట్లేదని మమ్మల్ని దుమ్మెత్తి పోస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు మా మీనాకి బండి కొనిచ్చి షాప్ పెట్టిస్తే ఇక నేను కూడా తన దగ్గర తల వంచాలి, అందుకే మాకెవరి దగ్గర డబ్బులు అవసరం లేదు అని చెప్పి బాలు వెళ్ళిపోతారు. ఇక గిరాకీకి వెళ్తూ వెళ్తూ బాలు పాపం బాధపడతారు బండి విషయంలో. మీనా తనకి డబ్బులు ఇవ్వడం, మీనా సంతోషంగా పూలు అమ్మడం ఇవన్నీ గుర్తు చేసుకుంటారు. మీనా, నిజం చెప్పాలంటే ఒక భర్తగా నిన్ను సరిగా చూసుకోవట్లేదని అనుకోవచ్చు, కానీ నీకు నేను ఇంకా మోసం చేస్తూనే ఉన్నానని అనిపిస్తుంది. అందుకే నీకు పెద్ద షాపే పెట్టించాలి, కానీ ఎవరిస్తారు? నా వల్ల ఇంట్లో అందరితో మాటలు పడుతున్నావు, అలాగే పుస్తెలతాడు కూడా వేసుకోకుండా బయట వాళ్ళకి నువ్వు పేదవారిలా కనిపిస్తున్నావు. ఇదంతా నా పుణ్యమే కదా, నేను సరిగా ఉంటే ఇలా ఉండేది కాదు కదా అని ఆలోచిస్తూ ఇక కార్ని సడన్గా ఆపుతాడు బాలు. అక్కడ టూలెట్ అని బోర్డు కనిపిస్తుంది. 4 రోడ్డుల సెంటర్లో ఉన్న బోర్డును చూసి, అవును ఇక్కడ షాప్ పెడితే ఖచ్చితంగా అందరూ కొనేవాళ్ళు ఎక్కువవుతారు, పూలు కూడా ఎక్కువగా అమ్మచ్చు, అప్పుడు లాభం పడచ్చు, అప్పుడు మీనా ఒంటి నిండా నగలు చేయించచ్చు, మరి దీనికి పెట్టుబడి పెట్టాలి కదా అని చెప్పి ఇక బాలు కిందికి దిగి ఇక ఆ షాప్ రెంటు అన్నీ అడుగుతారు. వాళ్ళు ఇక అన్నీ చెప్పడంతో మొత్తం కలిసి ఒక 50,000 కావాలి, షాప్ అడ్వాన్స్గా 30,000 ఇవ్వాలి, ఇక పూలు ఒక్క వెరైటీ కూడా తగ్గకుండా తీసుకురావాలి, అలాగే గుళ్ళకి, బళ్ళకి, పెళ్ళిళ్ళకి, పేరంటాలకి అన్నిటికీ ఈ బాలు మీనా పూల కొట్టు నుండి వెళ్ళేటట్టు చేయాలి అని చెప్పి ఇక బాలు ఒక డెసిషన్ తీసేసుకుంటారు. ఇక బాలు ఫైనాన్స్ దగ్గరికి అప్పుకు వెళ్ళి అప్పు తీసుకుని వచ్చి ఇక ఇంటికి వచ్చి ఇక మీనాని రెడీ అవ్వమంటారు. ఇదేంటి ఏమైంది అని అడుగుతుంది ప్రభావతి. రేపు మేము ఒక పెద్ద షాపు ఓపెన్ చేయబోతున్నాము, దానికోసం కొన్ని పనులుంటాయిలే అనగానే బాలు ఏమైందిరా అని అంటారు సత్యం. అవునాన్నా, ఈసారి ఈ అమ్మావతి పేరు తీసేశాము, సత్యం పూల షాప్ అని పెట్టించాను అనగానే అవునా నాదా అని అంటారు. పెద్ద పూల షాపు నాన్న, హోల్సేల్ పూల షాపు, మన దగ్గరలో ఉన్న వాళ్ళంతా నా దగ్గరే కొంటారు అని చెప్పి మురిసిపోతూ చెప్తూ ఉంటారు. ఇక రవి అలాగే శృతి చాలా సంతోషపడతారు. ఇటు రోహిణి మనోజ్ మాత్రం కోపంగా చూస్తూ ఉంటారు. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.